నిజామాబాద్ జిల్లా బోధన్లో National Academy of Construction Telangana భవన నిర్మాణ కార్మిక శాఖ నిజామాబాద్ జిల్లా వారి సహకారంతో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, శాసనసభ సభ్యులు పొద్దుటూరు సుదర్శన్ రెడ్డి పాల్గొనడం జరిగింది. సందర్భంగా శిక్షణ కేంద్రంలో శిక్షణ పొందిన 24 మందికి కుట్టు మిషన్, భవన నిర్మాణం మరియు పెయింటర్స్ కార్మికులకు సామాగ్రిని, ప్రశంసా పత్రాలను అందజేశారు. సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వం అందిస్తున్న శిక్షణ కార్యక్రమాలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, ఉపాధి పథకాలకు తాము సహాయ సహకారాలు అందిస్తామని, కార్మికులకు గుర్తింపు కార్డు కలిగిన కుటుంబాలకు అందిస్తున్న సేవలను గుర్తించి వివరిస్తూ, అలాగే శిక్షణ ఇచ్చేవారు శిక్షకులకు కొత్త కొత్త మెలకువలు నేర్పిస్తూ ఏవైనా అభ్యంతరాలు ఉంటే వాటిపై పూర్తి అవగాహన కల్పించాలని తెలిపారు. ఇటీ కార్యక్రమంలో municipal chairperson Thumu Padma Sharath Reddy, Urdu academy chairman Taribin Hamdan, నాయకులు మానాల మోహన్ రెడ్డి, ప్రముఖులు శరత్ రెడ్డి, దామోదర్ రెడ్డి, న్యాక్ ఉమ్మడి జిల్లా అసిస్టెంట్ డైరెక్టర్ ప్రభాకర్, న్యాక్ సిబ్బంది దిలీప్, లింబాద్రి, సాగర్, కవిత, మురళి, లేబర్ ఆఫీసర్ నరేందర్ రాజు తదితరులు పాల్గొన్నారు.
పని చేసుకునే వాళ్లకు ఇంకా నాణ్యత పెంచాలని, వాళ్లకు మన ప్రభుత్వం తరపు నుంచి పని చేసుకోవటానికి ఏదైనా సౌకర్యాలు కల్పించుకుంటూ ఈరోజు ఆడివారికి మహిళకు స్టిచ్చింగ్ మిషన్ ఇచ్చడం జరిగింది. నేను నా అధికారులకు ఒకటే రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, మనం ఇచ్చినంత మాత్రాన మనం ఎందుకు ఇస్తూ ఉన్నాం? ఆ కుటుంబం చిన్న కుటుంబం, ఆ కుటుంబం ఒక స్టిచ్చింగ్ కుట్టు మిషన్తో కొద్దిగైనా సహకారం దొరుకుతుందన్న ఉద్దేశంతో ఇస్తూ ఉన్నాం. కానీ అధికారులు, నీ పేరేనమ్మా? కవిత, బాగా కాని వాళ్లకు మంచి ట్రైనింగ్ ఇవ్వండి, తప్పనిసరిగా నాణ్యత పెంచండి. మనము కూడా బయటకు కూడా స్టిచ్చింగ్ చేసుకునే అవసరాలు వస్తున్నాయి, పబ్లిక్ అవసరం ఉన్నది, మన దగ్గర పాపులేషన్ ఉన్నది కానీ పని లేదు. అక్కడ పని ఉంది కానీ వాళ్ళకి స్టిచ్చింగ్లు అవసరం కానీ చేస్తూ లేదు. కాబట్టి మనకు అది వస్తే బాగుంటుంది. అదేవిధంగా మేస్త్రీలు కానీ కార్పెంటర్స్ కానీ కలర్ వేసే వాళ్ళకి కానీ 15 డేస్ సరిపోకుంటే మీరు ఇచ్చేసి అది పక్కన పెట్టేసి ఇంకా 2-3 డేస్ అది కంపల్సరీ. ఇవన్నీ 15 రోజులు ఎందుకు వేస్తూ ఉన్నాం? వాడు మంచి మేస్త్రి కావాలి, మంచి కార్పెంటర్ కావాలి, మంచి పెయింటర్ కావాలి, మంచి కలర్ వేయాలి. మీరు కూడా आप लोगों को बोल रहा हूँ मैं, कारपेंटर्स, कलर डालने वाले, वायर वाले सब बाहर से आ रहे। काम अच्छा है, सब्र से कर लो, सब्र से करो तो काम अच्छा बनता। किसी घर में गए तो भी लड़ाई झगड़ा न करो, अच्छा मोहब्बत से काम करो, वो लोग भी चाय पिलाएंगे, अच्छा आप नेक्स्ट भी आपको ही काम देंगे वो लोग। 5-10 लोगों के वास्ते अपना सिस्टम पूरा खराब हो रहा है, वो लोगों की बातों में नहीं आना, मेहरबानी करके। यस, अपन अपने बच्चे कैसा जीना, ये काम करे तो जी रहे, वो काम को अच्छा सीखो, ये काम करने वाले पूरा अपने से काम कर लेते होते हैं ना, ठीक है।
ఈరోజు మన ప్రభుత్వం ఏదైతే మహిళల్ని అన్ని రంగాల్లో ప్రోత్సహిస్తూ ఉందో, మరి స్వయం ఉపాధి కోసం ఎన్నో రకాలుగా ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది. కానీ చాలామంది అటువంటి విషయాలు తెలియక ఉపయోగించుకోవడం లేదు. మరి ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి సంస్థల ద్వారా ప్రతి ఒక్క విషయాన్ని కనుక్కొని వారు స్వయంగా ఉపాధి పొందే విధంగా ముందుకు రావాలని మహిళలందరికీ చెప్తా ఉన్నాను. మరి ప్రభుత్వం ఇదే కాకుండా చాలా రకాలుగా ఇప్పుడు పెయింటర్స్ అసోసియేషన్స్ అని అన్ని రకాల అసోసియేషన్స్ పెట్టి అన్ని రకాల శిక్షణా కేంద్రాలు ఏర్పాటు చేశారు. మరి మీరు అందరు కూడా ఇప్పుడు మహిళలుగా మనం ఇంట్లో కూర్చొని మన పిల్లల్ని చూసుకుంటూనే మరి ఇటువంటి శిక్షణా కేంద్రాలకు వచ్చి శిక్షణ తీసుకొని మన పిల్లల బట్టలు మన బట్టలు కుట్టుకున్నా కూడా మనకెంతో ఆదాయం చేకూరుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఎందుకంటే నేను కూడా ఒక మహిళగా బయటకు వెళ్తే మరి ఒక ఇంట్లో కుట్టుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది నాకు తెలుసు కాబట్టి నేను కూడా ఈ మిషన్ నేర్చుకున్నాను. నా బట్టలు నేను కుట్టుకుంటాను. మరి మీ అందరు కూడా ఇటువంటి కార్యక్రమానికి ఇచ్చేసి ఇంత చక్కటి ఇవన్నీ కూడా నేర్చుకొని ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని ఈ సందర్భంగా కోరుకుంటా ఉన్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. Thank you.